హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ఇది వచ్చేసి మండే రోజు లాగా అనమాట. కొంచెం త్వరగానే లేచాము. సో టైం వచ్చేసి ఫైవ్ ఫార్టీ అలా అవుతుంది. అప్పటికే కొంచెం కొంచెంగా తెల్లారుతూ ఉందన్నమాట. ఇంకా లోపలికైతే వచ్చాను. ముందు రోజే కిచెన్ క్లీనింగ్ అంతా కూడా చేసుకున్నాను అనమాట. సో ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేశాను. లాస్ట్ వ్లాగ్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చెక్ చేయండి. సో మొత్తం కిచెన్ క్లీనింగ్ అంతా కూడా పెట్టుకున్నాను అనమాట, సెకండ్ సాటర్డే హాలిడే ఉండడంతో. ఇంకా అలా అనమాట. ఇది వచ్చేసి మండే రోజు మార్నింగ్. ఇంకా కిచెన్ అయితే కొంచెం నీట్గా ఉంది. బాసనలు అయితే బోలెడు అనేది తోముకున్నాను. చూసారు కదా, ఇక్కడ బుట్టలో ఉన్నాయి, ఇంకా గిన్నెల స్టాండ్లో కూడా ఉన్నాయన్నమాట. సో ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా నేను సర్దేద్దామని అనుకుంటున్నా. సో దానికి ముందు ఏంటంటే ఒక పాజిటివ్ ఫీలింగ్ కోసం క్యాండిల్ అయితే వెలిగించి పెట్టుకుంటున్నా. సో ఈ క్యాండిల్ వెలుగుతున్నంతసేపు నాకైతే చాలా పీస్గా అనిపిస్తుందండి. సో అందుకని కంపల్సరీ పెట్టుకుంటా. కానీ ఈ క్యాండిల్ వెలిగించాలంటే కిచెన్ అంత ఇలా నీట్గా ఉంటేనే నాకు పెట్టబుద్ధి అవుతుంది. సో ఎక్కడిదక్కడే ఉంటే ఎవరికైనా కానీ వెలిగించాలని అనిపించదు కదా. ఇంక వాళ్ళ కిచెన్ బాగుంది అనేసి క్యాండిల్ అయితే వెలిగించి పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత గిన్నెలన్నీ సర్దేస్తున్నాను అనమాట ఫస్ట్ అయితే. ఎందుకంటే అసలు బుట్టల నుంచి ఏ గిన్నె తీసినా పడిపోయేలాగా ఉన్నాయి, అంత ఫుల్గా ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను వండాలన్నా గిన్నెలు అందులోనే ఉన్నాయి, లంచ్ బాక్సులు, కటింగ్ బోర్డ్ అన్నీ కూడా అందులోనే ఉన్నాయన్నమాట. అయితే ఫస్ట్ ఇక్కడ గిన్నెలన్నీ కూడా డివైడ్ చేస్తూ ఉన్నాను. నాకు అవసరమైన వస్తువులన్నీ కూడా బుట్టలో ఉంచేసి అవసరం లేనివన్నీ కూడా షెల్ఫ్లోను ర్యాక్స్లోను సర్దేసుకుంటూ ఉన్నాను అనమాట. అయితే ఈ ర్యాక్ ఎక్కడ తీసుకున్నారని అడిగారనమాట, ఎవరో కామెంట్ చేశారు మొన్న. సో ఇది వచ్చేసి నేను నియర్ బై తీసుకున్నానండి. సో ఇక్కడ మాకు భారత్ బజార్ అని ఉంటుందన్నమాట, అక్కడైతే తీసుకున్నాను. త్రీ థౌజండ్ అలా పడింది. నేను ఇది స్పెషల్గా ఏంటంటే బాసనలు వేసుకోవడానికే తీసుకున్నాను, ఎందుకంటే షెల్ఫ్స్ ఇక్కడ నాకు సరి సరిపోవట్లేదు. అది కాకుండా ఏంటంటే కొంచెం డస్ట్ పట్టేస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా అందుకనే ఇలా ఆర్గనైజర్ అయితే తీసుకుని ఇందులో సర్దుకుంటూ ఉన్నాను నేనైతే. సో చాలామందికి ఏంటంటే కిచెన్లోనే కబోర్డ్స్ ఉంటూ ఉంటాయి కదా, మాది రెంట్ హౌస్ కాబట్టి కబోర్డ్స్ అలాంటివి ఏం లేవు. అందుకని ఇలా ఆర్గనైజర్ తీసుకొని ఇందులోకి తోమని గిన్నెలన్నీ కూడా సర్ది పెట్టుకుంటూ ఉన్నాను. ఇంకా కొన్ని పెద్ద బాసనలన్నీ కూడా బయట పెట్టేస్తా, లిడ్స్ అవి పెట్టేసి సేఫ్గా పెడుతూ ఉంటాను. చిన్న చిన్న గిన్నెలు, గ్లాసులు, కప్పులు, స్పూన్లు ఇలాంటివన్నీ కూడా ఆర్గనైజర్లో సర్దుకుంటూ ఉంటాను అనమాట. తినే ప్లేట్స్ అన్నీ కూడా ఇందులోనే పెట్టేసుకుంటూ ఉంటాను. సో చాలా డస్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది మాకు కిచెన్లో విండోస్ నుంచి అయితే. ఇంకా అందుకని అనమాట ఇలా ఆర్గనైజర్ తీసుకుని సర్దుకున్నాను. ఇంకా తర్వాత అవసరమైన గిన్నెలు బయట పెట్టేసుకుని కొంచెం జీరా వాటర్ అయితే పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. సో మార్నింగ్ ఏంటంటే కంపల్సరీ ఇలా హాట్ వాటర్ తాగడం చాలా మంచిది హెల్త్కి అయితే. సో మనకి బాడీలో నైట్ అంతా కూడా పడుకుంటాం కదండి, సో అన్నీ రిలాక్స్ అయిపోయి ఉంటాయి అన్నమాట. ఈ హాట్ వాటర్ తాగడం వల్ల కొంచెం రిఫ్రెషింగ్ అనేది ఉంటుంది. ఇంకా అందుకని కంపల్సరీ జీరా వాటర్ లేదా హాట్ వాటర్ ఏదైనా మనం తాగుతూ ఉండొచ్చు.
ఇంకా అలాగే ఎగ్స్ కూడా నేను పెట్టుకుంటున్నా ఇంకో పక్క బాయిలింగ్‌కి అయితే. ఇవాళ ఎగ్ పులుసు అయితే చేద్దామని అనుకుంటున్నాను. రోజు కూడా టిఫిన్ బాక్స్ కోసం కొంచెం గ్రేవీ టైప్‌లో అలా వండుతూ ఉన్నాననమాట. సో, తినబుద్ధి అవ్వట్లేదండి అసలు. అందుకే ఇవాళ కొంచెం పులుసు పులుసుగా తినాలనిపించింది. సో, అందుకనే ఇలా ఎగ్ పులుసు అయితే చేస్తున్నాననమాట. ఫస్ట్ అయితే ఎగ్స్ బాయిలింగ్ పెట్టేసుకున్నాను. ఇంక ఇందాక వాటర్‌లో ఎగ్స్ వేసేటప్పుడు చూసారు కదా! అది ఎగ్ టెస్ట్ అంటారు. సో, గుడ్లల్లో మొత్తం మునిగిపోతే బాగున్నట్టు, పైకి తేలుతున్నాయంటే అవి బాలేనట్టు అనమాట. సో, చాలామందికి తెలిసే ఉంటుంది. ఇంక ఇలా బాయిల్ అవుతున్నప్పుడే కొంచెం సాల్ట్ అలాగే ఆయిల్ వేసుకున్నాం అనుకోండి, బ్రేక్ అవ్వకుండా పీల్ అనేది సరిగ్గా వస్తుందన్నమాట. సో, అందుకని అలా వేసుకున్నాను. ఇంకా తర్వాత కర్రీకి అవసరమైనవన్నీ కూడా కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఆనియన్స్ అన్నీ కూడా చక్కగా తొక్క తీసి పెట్టేసుకున్నాను. అయితే మార్నింగ్ టైంలో ఈ ఉల్లిపాయలు ఒలవటం ఈ పని చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అయితే నేను ఒకటి అనుకుంటున్నా, ఇలాగే చక్కగా పీల్ మొత్తం తీసేసి ఒక టెన్ టు ట్వంటీ ఆనియన్స్ రెడీగా పెట్టుకున్నాను అనుకోండి, నాకు ఒక వన్ వీక్ వరకు అయితే ప్రాబ్లం ఉండదని అనిపించింది. సో ఇవన్నీ కూడా నేను ఒకరోజు ప్లానింగ్ చేసుకుందామని అనుకుంటున్నా. సో మార్నింగ్ అసలు చాలా లేట్ అయిపోతుందన్నమాట. ఇంక ఇక్కడ కర్రీకి అవసరమైన టమాటాలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి కట్ చేసేసుకున్న, ఎగ్ కూడా పీల్ చేసి పక్కన పెట్టేసుకున్నా. సో మంచిగా బాయిల్ అయినాయి అనమాట. నేను ఎప్పుడు ఎగ్ కర్రీ చేసినా కానీ గుడ్లు అనేవి బ్రేక్ అవ్వటం, సరిగా పీల్ రాకపోవటం ఇలాంటివన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈసారి అలా ఏం జరగలేదు. చక్కగా వచ్చేసింది అనమాట తొక్కంతా కూడా. గుడ్లు కూడా బాగున్నాయి. అలాగే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా చాలా మట్టుకు అడుగుకి అంటుకుపోతూ సరిగ్గా వచ్చేది కాదు. ఈసారి బాగా వచ్చాయి. సో ట్రిక్ ఏంటంటే బాగా హీట్ అవ్వాలన్నమాట ప్యాన్ అనేది. సో అందులో వేడి ఆయిల్ కూడా చాలా వేడిగా అయిపోవాలి. అప్పుడు ఎగ్స్ వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. సో కొంచెం ఆయిల్ అటు ఇటుగా ఉన్నా కానీ అంటుకుపోవడం కానీ కింద ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఇది నాకు చాలాసార్లు జరిగిందనమాట. ఇంకా అలా ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసేసి చక్కగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవనిచ్చిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకుంటూ ఉన్నాను. సో చాలా సింపుల్ ప్రాసెస్, అందరికీ తెలిసిందే. ఇందులో స్పెషల్గా అయితే ఏం చేయట్లేదు నేను. కర్రీ ప్రాసెస్ అంతా కూడా చాలా నార్మల్గానే చేసేస్తూ ఉన్నాను. అయితే నిన్న సండే కదండి, కొంచెం బ్రేక్ఫాస్ట్ కోసం అయితే ఏం పెట్టలేకపోయాను. సో పప్పు నానబెడదామని మా ఇంట్లో ఉంది, కానీ పెట్టలేదన్నమాట, మర్చిపోయాను. సో ఒక్కరోజు మనకి హాలిడే దొరికితే ఇంకా వర్కింగ్ చేసే వాళ్ళకి ఏంటంటే ఇంట్లో అలా రిలాక్స్ అయిపోతూ ఉంటారు కదా. సో నేను కూడా అలాగే పూర్తిగా రిలాక్స్ అయిపోయాను అనమాట. సో పనులన్నీ కూడా త్వర త్వరగా చేసేసుకుని ఇంకా పప్పు నానబెడదాం అనుకుంటూనే మర్చిపోయాను. డే అంతా కూడా అయిపోయింది. ఇంకా అందుకని వాళ్ళ బ్రేక్ఫాస్ట్కి ఏం లేదనమాట. నిన్నటివే కొన్ని పాలు ఉంటే ఇంకా పాలనేవి టీ పెట్టేస్తున్నానండి. కొంచెం రస్క్ ఉంది ఇంట్లో అయితే. సో ముందు రోజు సాటర్డే అలా ఏంటంటే బేకరీ నుంచి రస్క్ తీసుకొచ్చారు మా వారైతే. సో ఆ రస్క్ ఉంది కదా, కొంచెం టీ పెట్టేద్దామని పాప కొన్ని పాలు తీసానమాట. ఇంకా మిగిలిన పాలతో చాయ్ అయితే పెట్టేస్తున్నాను ఇక్కడ. ఇదే బ్రేక్ఫాస్ట్ ఇంక వాళ్ళైతే. ఎగ్ పులుసు అయితే రెడీ అయిపోయింది. మా వారికి కూడా టైం అయిపోతూ ఉందన్నమాట. లాస్ట్లో కొంచెం కొరియాండర్ వేసేసుకున్నాను. ఇంకా లంచ్ రైస్ అయితే ప్యాక్ చేసేసాను అనమాట. కర్రీ కూడా ప్యాక్ చేస్తే అయిపోతుంది. సో పులుసు అయితే సూపర్గా వచ్చిందండి. ఇది అన్ఎక్స్పెక్టెడ్గా చేశాను కర్రీ అయితే నేను. సో చాలా బాగా వచ్చిందనమాట. సో ఎప్పుడైనా ప్లానింగ్ చేసుకున్నాం అనుకోండి, ఆ కర్రీ ఖచ్చితంగా బాగా రాదు. ఇలా అన్ఎక్స్పెక్టెడ్గా చేసిన కర్రీసే మంచిగా వస్తూ ఉంటాయి టేస్ట్ అయితే. సో ఇంకా మా వారికైతే ఇక్కడ ప్యాక్ చేసేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ టైం అయితే అసలు పరిగెడుతూ ఉందన్నమాట. చాలా అసలు ఎంత త్వరగా లేచినా ఫాస్ట్ ఫాస్ట్గా చేయాల్సి వస్తుంది ప్రతి పని కూడా. అంత ఫాస్ట్గా చేస్తేనే టైంకి వెళ్ళగలుగుతున్నాము. ఇంకా చాయ్ వేసేసి మా వారికైతే ఇచ్చేస్తున్నా. రస్ కూడా పెట్టేస్తున్నా ఇక్కడ పక్కన ట్రేలో అయితే. నేను కూడా తినేసి పాప కూడా పెట్టేశాను అనమాట. పాలు కొన్ని ఉంటే అవి కూడా ఇచ్చాను. ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ కోసం నానబెట్టేస్తున్నా మార్నింగే. సో మళ్ళీ మధ్యాహ్నం టైంలో మనం ఉండం కదా ఇంట్లో అనేసి మార్నింగే టిఫిన్ కోసం అయితే నానబెట్టేస్తున్నా. సో పెసరపప్పు వేసుకున్నాను కొంచెం, తర్వాత మినపప్పు, తర్వాత రైస్ అయితే ఒక గ్లాస్ వేసేసుకొని కొంచెం పచ్చిశనగపప్పు వేసేసుకున్నా దోశల కోసం అనమాట. సో మల్టీగ్రెయిన్ దోశలా కూడా మనం వేసుకోవచ్చు, రాగులు, జొన్నలు, సజ్జలు ఇలాంటివన్నీ కూడా వేసుకొని. సో ప్రజెంట్ నా దగ్గర అవన్నీ లేవు. సో ఉన్న వాటిలోనే కొంచెం హెల్తీగా బియ్యం తక్కువ వేసుకొని చక్కగా రెండు రకాల పప్పులు అయితే వేసుకుని శుభ్రంగా కడిగేసి వాటర్ పోసి నానబెట్టి పెట్టేసుకున్నా. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత ఇది గ్రైండ్ పట్టేసుకుంటాను. ఇంకా ఇక్కడ నాకు పాపకి రైస్ కూడా కలిపి పెట్టేసుకున్నా. ఒక ఎగ్ మాత్రమే వేసానండి, ఎందుకంటే పాప మళ్ళీ ఎగ్ మాత్రమే తిని రైస్ వదిలేస్తుంది అనమాట. అందుకని ఒకటే ఎగ్ బ్రేక్ చేసి హాఫ్ హాఫ్ అయితే వేసుకున్నాం అనమాట. సో ఈవినింగ్ వచ్చిన తర్వాత మంచిగా తినొచ్చని అయితే అనుకున్నాను. ఇంకొకటి పిఆర్స్ ఉంటే అది కట్ చేసేసి హాఫ్ ఏమో పాపకి, హాఫ్ నాకు అలా పెట్టుకుంటూ ఉన్నాను. సో ఎక్కువ ఎక్కువ పెట్టాను అనుకోండి మళ్ళీ రైస్ తినదు పాప, ఇంకా అందుకని లిమిట్లో పెడుతూ ఉంటాను అనమాట. ఫ్రూట్స్ అయినా కానీ లేదంటే రైస్ అయినా కానీ అలా లిమిట్లో పెడుతూ ఉంటాను. ఇంకా పాప రెడీ అయిపోయిందనమాట. జుట్టు దువ్వాలి. నేనేంటంటే మార్నింగే చక్కగా పనులన్నీ కూడా చేసేసుకొని లంచ్ బాక్స్లు, వాటర్ బాటిల్స్ అన్నీ ప్యాక్ చేసేసి ఇంకా అప్పుడు ఒకేసారి ఫ్రెష్ అవుతూ ఉంటానన్నమాట. సో ఎందుకంటే మళ్ళీ ఫ్రెష్ అయిన తర్వాత ఈ పనులన్నీ చేయాలంటే కొంచెం చిరాగ్గా అనిపిస్తుంది. ఇంకా అందుకని ఫస్టే నేను ఇవన్నీ పెట్టేసుకుంటూ ఉంటాను. సో టైం తోటి అసలు నిజంగా పరిగెట్టలేకపోతున్నా నేనైతే. ఎందుకంటే ఫైవ్ ఫార్టీకి లేచిన టైం వచ్చేసి సెవెన్ ఫార్టీ అలా అవుతుంది అప్పటికే నేను స్నాక్స్ ప్యాక్ చేసేటప్పటికి. ఇంకా ఇదంతా సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. పాపకి బాస్కెట్లో పెట్టేసి తనకి హెయిర్ కొంచెం దువ్వేది ఉందన్నమాట. హెయిర్ దువ్వేసి ఇంకా నేను కూడా రెడీ అయిపోవాలి. ఇంకెలా అనమాట అండి మార్నింగ్ హడావిడి నడుస్తూ ఉంది. సో ఇది మార్నింగ్ ప్రతిరోజు ఇలాగే ఉంటుంది నాకైతే. మార్నింగ్ లేచిన దగ్గర నుంచి వర్క్ వెళ్ళేంత వరకు కూడా క్లియర్గా షూట్ చేశాను అనమాట ఈరోజు అయితే మండే రోజు. ఎందుకంటే ప్రతిరోజు వర్క్ వెళ్తున్నాను అని చెప్తున్నాను కానీ మీకు కూడా క్లియర్గా ఏం చూపించలేకపోతున్నాను, హడావిడి అయిపోతుంది. సో క్లియర్గా వ్లాగ్ షూట్ చేద్దామన్నా కూడా అవ్వట్లేదు. ఇంకా అందుకనే చాలా పెండింగ్స్ పడ్డాయి కూడా ఈ మధ్య వర్క్ స్టార్ట్ అయినప్పటి నుంచి రెగ్యులర్గా పెట్టలేకపోయాను. సో ఇప్పుడిప్పుడే కొంచెం లైన్లో పడ్డాను అనమాట. ఈ రొటీన్కి ఆ రొటీన్కి కొంచెం అలవాటు అయ్యి మార్నింగ్ టైంలో వ్లాగ్ కూడా షూట్ చేయగలుగుతున్నాను అనమాట. సో అందుకని ఇంకా రెగ్యులర్గా అయితే పెట్టాలని అనుకుంటున్న వీడియోస్. సో ప్రతి ఒక్కరూ కూడా వీడియో చూసిన వారు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో సబ్స్క్రైబర్స్ కౌంట్ కూడా రోజు రోజుకి తగ్గిపోతూ వస్తుంది. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు బ్యాక్ అవుతూ ఉన్నారు. సో ఎందుకో నాకు అర్థం కాలేదనమాట. కంపల్సరీ ఛానల్ అయితే ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో డైలీ నేను పెట్టే వీడియోస్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నా. ఇంక ఇక్కడ పాపకైతే రిబ్బన్స్ ఏమని అంటున్నారనమాట. సో నాకైతే అస్సలు టైం ఉండట్లేదు. అంటే రిబ్బన్స్ తీసుకోలేదు యాక్చువల్గా, తీసుకుందాం అంటూనే రోజులన్నీ కూడా ముందుకెళ్ళిపోతూ ఉన్నాయి. ఇంకా సేమ్ రిబ్బన్స్ ఎలా వేస్తామో అలాగే పైకి మడత పెట్టి హెయిర్ బ్యాండ్స్ అయితే పెట్టేస్తూ ఉన్నానన్నమాట. ఇంక ఇలా వేసుకుంటే ఓకే ఏమనట్లేదు, కానీ రిబ్బన్స్ కూడా వేయండి అని అంటూ ఉన్నారు స్కూల్లోనైతే. సో చూడాలండి, అది కూడా ప్లాన్ చేసుకోవాలి. కొంచెం హడావిడి అయిపోతూ ఉంది అటు ఇటు అటు ఇటు చూసుకోవాలంటే. సో మెల్లిగా అయితే తీసుకోవాలి హాలిడే ఉన్నప్పుడు అలా అనమాట. మొన్న సెకండ్ సాటర్డే హాలిడే ఉంది కానీ ఇంట్లో పనులే సరిపోయినాయి అనమాట. ఆ రోజు వ్లాగ్ కూడా షూట్ చేసి మంచిగా అప్లోడ్ చేశాను. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కంపల్సరీ ఒకసారి చెక్ చేయండి, కిచెన్ క్లీనింగ్ వ్లాగ్ అనమాట. ఇంకా అలా తర్వాత పాపకి ముందు హెయిర్ కూడా మంచిగా దువ్వి ఒక స్టిక్కర్ పెట్టేసి ఇంకా నేను రెడీ అవ్వడానికి అయితే వెళ్ళిపోతూ ఉంటాను అనమాట. సో ప్రతిరోజు ఇలాగే ఉంటుందండి నా మార్నింగ్ రొటీన్ అయితే. So back to back works అన్నీ నడుస్తూ ఉంటాయి. సో నా వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసిన ప్రతి ఒక్కరూ కూడా మీకు ఏదో ఒక కంటెంట్ ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కాబట్టి తప్పకుండా ఛానల్ అయితే ఫాలో అవుతారని అనుకుంటున్నా. ఇంకా యాష్న అయితే ముందు రోజు సండే కాబట్టి అసలు బుక్స్ తీయదనమాట. మండే రోజు మార్నింగ్ కూర్చొని చూడండి ఎలా చదివేసుకుంటూ ఉందో. తనకి ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పారనమాట. ఇంకా నన్ను ఏదో డౌట్ అడుగుతుంది తనకు అర్థం కాకపోతే. ముందు రోజు అయితే అసలు బుక్స్ తీయమని ఎంత అరిచినా బుక్స్ కాడికి వెళ్ళదండి అసలు సండే రోజు అయితే. సో రేపు హాలిడే అన్న ధీమా ఉంటుందో ఏమో తెలియదు, సాటర్డే నైట్ నుంచి కూడా అలాగే ఉండిపోతుంది. ఇంకా తనకి డౌట్ కూడా ఎక్స్ప్లెయిన్ చేసి నేను హెయిర్ అది కూడా దువ్వేసుకోవాలి. లంచ్ బాక్సు కొంచెం స్నాక్స్ కూడా పెట్టేసుకున్నాను అనమాట, బ్యాగ్లోనైతే పెట్టేసుకున్నా. సో అక్కడ కనిపిస్తున్న హ్యాండ్ బ్యాగ్ వచ్చేసి కొత్తదనమాట, స్కూల్ కోసం తీసుకున్నాను. I mean work చేస్తున్నాను కాబట్టి సో అప్పటి నుంచి అయితే తీసుకున్నాను. నేను ఇలాంటి ఇంత పెద్ద బ్యాగ్ అయితే ఎప్పుడు యూజ్ చేయలేదు. సో స్లింగ్ బ్యాగ్సే చిన్నవి యూజ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో బ్యాగ్లో బాక్సు బాటిల్ ఇదంతా పట్టాలంటే అవ్వట్లేదు అనేసి పెద్ద బ్యాగ్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా నచ్చింది. నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట ఇంత మంచి బ్యాగ్ యూజ్ చేయడం కూడా. సో బాగా అనిపించింది నాకైతే. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా జడ అయితే అల్లేసుకున్నానండి, మంచిగా దూకోవడానికి కూడా టైం లేదనమాట. సో పైకి దువ్వేసుకుని మంచిగా అల్లేసుకున్నాను. ఇంకా స్కూల్కి అయితే స్టార్ట్ అయిపోతున్నాను. సో ఇంకా డోర్స్ అన్నీ కూడా లాక్ చేసి వెళ్ళిపోతాను అనమాట. సో ఈవినింగ్ అయితే మా వారే ఫస్ట్ వస్తారు మా అందరికంటే కూడా. సో ఇదండి మార్నింగ్ ఫైవ్ ఫార్టీ నుంచి నేను నైన్ వరకు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు ఎయిట్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నేను వెళ్ళేసరికి నైన్ అవుతుంది అనమాట. పాపని స్కూల్లో వదిలేసి ఇంకా అటు నుంచి అటు నేను కూడా వర్క్కి వెళ్ళిపోతూ ఉంటాను. సో ప్రతిరోజు నా మార్నింగ్ రొటీన్ ఇలాగే ఉంటుంది. ఇంకా పాపను వదిలేసి ఆటో ఎక్కేసి వెళ్ళిపోతున్నాను అనమాట స్కూల్కి అయితే. సో ఇది వ్లాగ్ అనమాట. మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతారని అయితే అనుకుంటున్నా. Thank you for watching. Bye bye. Take care.